అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. గ్రామఫోన్ పాటల రికార్డులు మనకి చాలా ఒక మధురమైనటువంటి అనుభూతి. సినిమా వచ్చిన కొత్తలో పాటలు వినాలంటే ఆ రోజుల్లో అరవై డెబ్భై ప్రాంతాల్లో గ్రామఫోన్సే ఆధారం. ఎటువంటి కరెంట్ అవసరం లేదు, బ్యాటరీ అవసరం లేదు. వీటిలో రికార్డ్స్ వేసి పాటలు చక్కగా వినేవారండి. మరి ఆ తర్వాత కాలంలో కరెంటుతో పనిచేసే గ్రామఫోన్లు వచ్చాయి. ఇక్కడ చూసినట్లయితే ఇది హార్న్ గ్రామఫోన్. దీనికి పెద్ద హార్న్ ఉంటుంది. అదేవిధంగా కీ ఇచ్చే సిస్టమ్ ఇదంతా ఉంటుంది. ఇది His Master's Voice H M V gramophone. ఇది చాలా పాతకాలం నాటి గ్రామఫోన్ అండి. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక డిఫరెంట్గా ఉండేటటువంటి గ్రామఫోన్ని మీకు పరిచయం చేస్తాను. ఇది చూడ్డానికి చాలా చిన్నది, ఒక పెట్టెలాగా ఉందండి. హార్న్ కూడా దీనికి చాలా చిన్న హార్న్. చాలా ప్రత్యేకమైనటువంటి గ్రామఫోన్ ప్లేయర్ అండి. ఇది ఇంగ్లాండ్లో తయారైంది. చూడ్డానికి చాలా చిన్నదిగా ఉంటుంది. ఇది ఇక్కడ చూసినట్లయితే హార్న్ కూడా ఒక డిఫరెంట్గా ఉంది, చిన్న హార్న్ అండి. దీన్ని మనం ఎటువైపు కావలిస్తే అటువైపు తిప్పుకోవచ్చండి ఈ విధంగా. ఇది రికార్డు ప్లేయర్, రికార్డు ఏదైతే ఉందో రికార్డు పెట్టడానికి ఉంచేటటువంటి ఈ వీలు. ఇది కీ. మనం పాత తరంలో పిల్లలకి కార్లన్నీ చిన్న చిన్న బొమ్మలు కొంటే కీ ఇస్తే కొంచెం దూరం నడిచేవి. అదే పద్ధతిలో దీని లోపల మిషన్ ఉంటుంది. ఈ కీ ఇచ్చినట్లయితే ఈ విధంగా ఇది కీ. ఈ కీ ఇచ్చిన తర్వాత ఇక్కడ గేర్ ఉంటుందండి. ఈ గేరు దీన్ని ఓపెన్ చేసినట్లయితే ఈ వీల్ తిరుగుతుంది. ఒకసారి దీన్ని కొంచెం కదిపి చూద్దాం. చూసారు కదా, ఈ వీల్ ఈ విధంగా తిరుగుతుంది. ఇక్కడ ఉండేది గేర్ మళ్ళీ ఆపేస్తే వీల్ ఆగిపోద్ది. ఇది స్పీడ్ అడ్జస్ట్మెంట్. ఒక గ్రామ్ఫోను రికార్డు ఇక్కడ ప్లే చేయాలంటే rotation for minute seventy eight, అంటే సెవెంటీ ఎయిట్ ఆర్పిఎం అంటారు గ్రామ్ఫోన్ రికార్డ్. డెబ్బై ఎనిమిది సార్లు ఒక నిమిషానికి తిరగాల. మరి గ్రామ్ఫోన్కి గుండెకాయ మొత్తం ఇదేనండి. ఇది మిషన్. ఇందులో ప్రత్యేకించి ఏమి ఉండదు. ఈ మిషన్ ద్వారా మాత్రమే పాటలన్నీ కూడా ఈ స్పీకర్ హార్న్ ఏదైతే ఉందో దీంట్లో నుంచి రావడం జరుగుతుంది. ఈ మిషన్ పనిచేసే విధానం కూడా ఆ రోజుల్లో చాలా డిఫికల్ట్గా ఉంటుందండి. ఇది ఈ మిషన్కి చిన్న ముళ్ళు ఉంటుందండి, నీడిల్. ఇక్కడ చూసినట్లయితే ఇది నీడిల్ అండి. నేను నా చేతిలో చిన్న నీడిల్ వేసాను. ఇది జస్ట్ ఒక పిన్నిస్కి ఉండేటటువంటి సూదిగా ఉంటుంది. ఇది ఇక్కడ పెట్టి థ్రెడ్డింగ్ మించినట్లయితే ఉంటుంది. ఈ నీడిల్ అరిగిపోతే కొత్త నీడిల్ మళ్ళా ఈ విధంగా బాక్సుల్లో వచ్చేవండి. డీలక్స్, హెచ్ఎంవి రకరకాలుగా వచ్చేవి. ఈ లోపల నీడిల్స్ ఉంటాయండి. ఒక నీడిల్ అరిగిపోతే ఇంకొక నీడిల్ మార్చాలి. మార్చకపోతే పాటలు సరిగా రావండి. ఒకసారి ఈ ప్లేయర్ మీద పాటల రికార్డులు వేసి మీకు చూపిస్తాను. ఇది మనకి గ్రామ్ఫోన్ రికార్డు ఉండేటటువంటి cassette, H M V his masters voice, చాలా ప్రఖ్యాతమైనటువంటి పాటల ప్లేయర్స్, రికార్డ్స్. ఈ లోపల రికార్డు ఉంది. ఈ రికార్డు కింద పడేస్తే పగిలిపోద్దండి. ఇది గ్రామ్ఫోన్ రికార్డు. ఇక్కడ చూసినట్లయితే చిన్న కుక్క బొమ్మ ఉంటుందండి, సింబల్. His masters voice కంపెనీకి సంబంధించినటువంటి ఇది ఒక లోగో. ఈ నా దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు ప్లే చేసే క్యాసెట్ మంచి మనసులు అనే ఒక సినిమా అండి. మంచి మనసులు, ఇది పంతొమ్మిది వందల అరవై రెండు ఆ ప్రాంతంలో వచ్చింది ఈ మంచి మనసులు అనే సినిమా. దీన్ని ప్లే చేసి చూద్దాం ఒకసారి. రికార్డు ఈ విధంగా పెట్టిన తర్వాత కీ ఇవ్వాలండి. కీ ఇచ్చాం కదా ఇందాక. రికార్డు పట్ల ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా రికార్డు పగిలిపోద్ది, గాజు పగిలినట్టు. చాలా జాగ్రత్తగా డీల్ చేయాలండి. ఇప్పుడు గేర్ ఆన్ చేస్తాం. గేర్ ఆన్ చేసిన తర్వాత ఈ విధంగా మూవ్ అవుతుంది. అప్పుడు ఈ మిషను మనం తీసుకొచ్చి దీని పాట మీద పెట్టినట్లయితే పాటలు వస్తాయండి.
రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు.
స్పీడ్ ఎక్కువగా ఉంది, దీన్ని స్పీడ్ మనం కంట్రోల్ చేయొచ్చండి. స్పీడ్ స్లో అయినప్పుడు స్పీడ్ పెంచితే రికార్డు క్లారిటీ వస్తుంది మళ్ళీ. ఈ విధంగా ఏంటంటే గ్రామ్ఫోన్ ప్లేయర్స్లో చక్కగా పనిచేసేవండి. మరి ఇప్పుడంటే గ్రామ్ఫోన్ ఎవరైనా వాడితే కామెంట్ చేయండి.
ఒకవైపు ఉర్రూతలూపుక.
ఎనభై ఐదు ప్రాంతం వరకు ఈ గ్రామ్ఫోన్ ప్లేయర్స్ అక్కడక్కడ ఉన్నాయండి. తర్వాత టేప్ రికార్డర్స్ రావడం, క్యాసెట్లు రావడంతో గ్రామ్ఫోన్ అనేది కనుమరుగైపోయిందండి. మీరు ఎవరైనా సరే గ్రామ్ఫోన్స్ ఎప్పుడైనా సరే వాడినా, పాటలు విన్నా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.